Hi guys, welcome to Yuva Academy. ఈరోజు ఈ వీడియోలో మెగా గ్రాండ్ టెస్ట్ 1 27/1/2025 సోమవారం జరగబోయే గ్రాండ్ టెస్ట్ 1 కోసం మాట్లాడుకుందాం.
27వ తారీఖు 1వ నెల 2025 సోమవారం జరగబోయే మెగా గ్రాండ్ టెస్ట్ 1లో ముఖ్య అంశాలు చూసుకున్నట్టయితే మొదటి బహుమతి ఎవరైతే పొందుతారో వాళ్ళకి 5,116 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. ఈ బహుమతిని అందజేసేవారు Nava Chaitanya competitions online exam app తరపున మీకైతే అందిస్తున్నారు. ఎవరు? నవ చైతన్య కాంపిటీషన్స్ వాళ్ళు మొదటి బహుమతిని అందజేస్తున్నారు. నెక్స్ట్ రెండవ బహుమతి చూసుకున్నట్టయితే 3,116 రూపాయలు. దీనిని ఎవరు అందజేస్తున్నారంటే యువశక్తి నాగబాబు, పోలీసీన రామ్శ్రీ నిరుద్యోగుల సపోర్టర్, వీళ్ళిద్దరూ కలిపి రెండవ బహుమతి మీకైతే అందజేయడం జరుగుతుంది. మూడవ బహుమతి చూసుకున్నట్టయితే 2,116. దీనిని మోపిదేవి మౌలాలి, గవర్నమెంట్ టీచర్, బాపట్ల జిల్లా. మూడవ బహుమతిని ఎవరు అందిస్తున్నారు? మోపిదేవి మౌలాలి గారు అయితే మీకైతే అందజేయడం జరుగుతుంది. నాలుగవ బహుమతి చూసుకున్నట్టయితే 1,116 రూపాయలు. దీనిని బి భవానీ గారు, గవర్నమెంట్ టీచర్, తెలంగాణ. ఎవరు? బి భవానీ గారు అయితే మీకైతే అందజేస్తున్నారు. నెక్స్ట్ ఐదవ బహుమతి చూసుకున్నట్టయితే
516 రూపాయలు. దీనిని టి భిక్షపతి గారు, గవర్నమెంట్ టీచర్, తెలంగాణ. ఎవరు? టి భిక్షపతి గారు, గవర్నమెంట్ టీచర్, తెలంగాణ. ఈయనైతే అందిస్తున్నారు 516 రూపాయలు. 6వ ర్యాంక్ నుండి 20వ ర్యాంక్ వరకు ప్రతి ఒక్కరికి 116 రూపాయలని యువశక్తి అసోసియేషన్ వాళ్ళైతే మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ మీరు ఈ ఎగ్జామ్ రాయడానికి రిజిస్ట్రేషన్ ఫీజు చూసుకున్నట్టయితే 10 రూపీస్ మాత్రమే ఉంటుంది. దీనికోసం ఇన్ డీటెయిల్డ్గా చూసుకున్నట్టయితే పరీక్ష మార్కులు 80 మార్కులు ఉంటాయి, 160 బిట్స్ ఉంటుంది. పరీక్ష సమయం చూసుకున్నట్టయితే 1 గంట 20 నిమిషాలు, అంటే 80 నిమిషాలు మొత్తం ఉంటుంది.
పరీక్ష ప్రారంభం మధ్యాహ్నం 2 గంటలకు ఉంటుంది. అలాగే పరీక్ష అనేది ముగింపు ఎప్పుడంటే మధ్యాహ్నం 3:20 నిమిషాలకైతే ముగుస్తుంది. ఇక్కడ సిలబస్ చూసుకున్నట్టయితే పార్ట్ 1 రూపంలో 70 మార్క్స్ ఉంటుంది. అలాగే సిలబస్ పార్ట్ 1 10 మార్క్స్. అంటే ఈ 70 మార్క్స్ అనేవి 6వ తరగతి సోషల్, 7వ తరగతి సోషల్ మీద అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ 10 మార్క్స్ దేనికి అంటే July current affairs 2024, August current affairs 2024 మీద మీకు టోటల్గా 80 మార్క్స్కి 160 బిట్స్, సారీ 160 బిట్స్ మీద మీకైతే ఓవరాల్గా ఎగ్జామ్ జరుగుతుంది. ఇక్కడ పరీక్ష నిర్వాహకులు ఎవరంటే AP social studies teachers federation, next online quiz forum. Next చూసుకున్నట్టయితే యువశక్తి అసోసియేషన్, కొత్తపాలెం, బాపట్ల. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ అయిన వారు చూసుకున్నట్టయితే 1223 మంది అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఇంకా మీరు కూడా ఈ వీడియోని కొత్తగా చూస్తున్నట్టయితే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ రిజిస్ట్రేషన్ చివరి తేదీ చూసుకున్నట్టయితే 26వ తారీఖు 1వ నెల 2025 ఆదివారం సాయంత్రం 5 గంటల వరకు అయితే రిజిస్ట్రేషన్ అయితే మీరైతే చేసుకోవచ్చు. ఇక్కడ పరీక్ష వేదిక చూసుకున్నట్టయితే ఈ పరీక్ష అనేది యువ అకాడమీ మొబైల్ యాప్లో అయితే జరుగుతుంది. ఇది ప్లే స్టోర్లో అయితే అవైలబుల్గా ఉంది. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని మీరైతే పరీక్షను అటెండ్ అయితే అవ్వవచ్చు. ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే 9963964057. పరీక్ష యాప్లో ఆన్లైన్ విధానంలో జరుగుతుంది. ఏ యాప్లో? యువ అకాడమీ. ఇది మొబైల్ యాప్ ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ ఈ ఎగ్జామ్ని కండక్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మీ యొక్క ప్రిపరేషన్లో ప్రోత్సాహాన్ని నింపే మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్స్ రాస్తే ఇంకొక బెనిఫిట్ ఏంటి అంటే ఎవరైతే టాప్ 100లో ఉంటారో వాళ్ళకి ఈ ఆన్లైన్ ఎగ్జామ్స్లో 50% ఆఫ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది.
ఈ ఎగ్జామ్ రాయడానికి ఎవరు అర్హులు అంటే ఎస్ఏ సోషల్ వాళ్ళు, అలాగే ఎస్జిటి వాళ్ళందరూ కూడా ఎగ్జామ్ అయితే రాయొచ్చు. ఎగ్జామ్ రిజిస్ట్రేషన్ ఫీజు అనేది ఓన్లీ 10 రూపీస్ మాత్రమే ఉంటుంది. పరీక్ష వేదిక చూసుకున్నట్టయితే యువ అకాడమీ మొబైల్ యాప్. ఈ ఎగ్జామ్ని నిర్వహిస్తున్న వాళ్ళందరికీ కూడా మనం అయితే కృతజ్ఞత అయితే చూపాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఈ విధంగా మెగా గ్రాండ్ టెస్ట్ 1 అనేది కండక్ట్ చేసి మన యొక్క ప్రిపరేషన్ని ప్రోత్సహిస్తున్నందుకు, అలాగే మనలో ఉన్న నాలెడ్జ్ అనేది ఎంత ఉంది, మనం ఎంతవరకు చదువుతున్నాం అనేది మనం ఈ ఎగ్జామ్ రాయడం ద్వారా ఐడెంటిఫై చేసుకోవచ్చు. సో ఈ కృతజ్ఞతని మనం ఎలా తెలపాలి అంటే మనం ఈ ఎగ్జామ్ని 10 రూపీస్కి తీసుకొని మనమైతే ఎగ్జామ్ రాసినట్టయితే అంటే ఒక మంచి ఆలోచనని సద్వినియోగం చేసుకుంటున్నాం అన్న రీతిలో అయితే మనమైతే కృతజ్ఞత అయితే తెలపవచ్చు వీళ్ళకి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ ఎగ్జామ్లో మీరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా మేమందరం కూడా కోరుతున్నాం. ఈ ఎగ్జామ్ని మీరైతే ఉపయోగించుకోండి.